Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు త్రినాథ స్వామి వారి వ్రతంకి నేను వచ్చేసి ఇక్కడ మట్టి ప్రమిదలను తయారు చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 9 మట్టి ప్రమిదలను తయారు చేసుకున్నాను. తరువాత మనం ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ వచ్చేసి ఈ విధంగా ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తరువాత అక్కడ వచ్చేసి పసుపుతో ఈ విధంగా రాసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తరువాత దానిపైన ముగ్గు పెట్టుకోవాలి. ఇక్కడ ఈ త్రినాథ స్వామి వ్రతం వచ్చేసి ఫ్రెండ్స్ కార్తీక మాసంలో చేసుకోవాలి. ఈ పూజ వచ్చేసి కార్తీక మాసం ఆదివారం సాయంత్రం చేసుకోవాలి. పూజ విధానం ఎలా అనేది నేను ఈ వీడియో రూపంలో చెప్తున్నాను. ఒక్కొక్క మేళ ఒక్కొక్కసారి సమర్పించి చేసుకోవచ్చు, లేదా వీలు కానదు అనుకుంటే 3 మేళాలు ఒకేసారి కార్తీక మాసంలో ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా వచ్చేసి ఈ పూజకి ఎక్కువ సామాగ్రి, పూజా సామాగ్రి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. త్రిమూర్తుల వారి ఫోటో కావాలి, చెంబులు, ఆకులు, చెక్కలు, అరటిపళ్ళు, మర్రి కొమ్మ, అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా గంజాయి, ఇంతే, ఎంతకు మించి ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ముగ్గు పెట్టుకోవాలి. బియ్యం పిండితో ముగ్గు పెట్టుకున్న తరువాత అందులోకి వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షంతలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తరువాత పీట ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పీట ఏర్పాటు చేసుకున్న తరువాత పీట పైన కూడా ఈ విధంగా పసుపు రాసుకోవాలి. ఈ విధంగా పీట పైన పసుపు రాసుకున్న తరువాత బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఎప్పుడైనా ముగ్గు పెట్టుకునేటప్పుడు ఫ్రెండ్స్ నాలుగు వైపులా మాత్రం కన్ఫర్మ్గా ఈ విధంగా బార్డర్స్ అనేది వేసుకోవాలి. లైన్స్ అనేది కంపల్సరిగా ఉండాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలతో ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత దానిపైన ఈ విధంగా క్లాత్ వేసుకోవాలి. అదే జాకెట్ ముక్క వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెడ్ అయినా లేదా ఎల్లో కలర్ అయినా వేసుకోవాలి. ఈ విధంగా ఎరుపు లేదా పసుపు కలరు జాకెట్ పీస్ వేసుకోవాలి. వేసుకున్న తరువాత దానిపైన బియ్యం వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం వేసుకొని మండపం పైన ఈ విధంగా సర్దుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి మండపం ఏర్పాటు చేసుకుంటున్నాను త్రిమూర్తుల వారికి. ఈ విధంగా మండపం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా మండపం ఏర్పాటు చేసుకున్న తరువాత ఇక్కడ త్రినాథ వారి ఫోటో, త్రిమూర్తుల వారి ఫోటో తీసుకోవాలి. ఈ విధంగా ఫోటో తీసుకున్న తరువాత గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా మండపం పైన త్రినాథ స్వామి వారి ఫోటో పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి తరువాత ముందుగానే మర్రి కొమ్మని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మర్రి కొమ్మని వెనకాల పెట్టుకొని దాని కింద ఈ విధంగా త్రినాథ స్వామి వారి ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే త్రినాథ స్వామి వారు మర్రి చెట్టులో ఉంటారు కదా, అందుకొచ్చేసి ఈ విధంగా నేను చెట్టు కింద ఈ విధంగా ఉండేలాగా వెనక మర్రి కొమ్మ పెట్టుకుని దాని కింద వచ్చేసి ఈ విధంగా ఫోటో ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తరువాత ఈ విధంగా పువ్వులతో ఫోటోని అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకోవాలి, పువ్వులతో అలంకరించుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి తులసిమాల తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా తులసిమాల ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా తులసిమాల ఏర్పాటు చేసుకొని తులసిమాలను కూడా ఫోటోకి ఈ విధంగా అలంకరించుకున్నాను. పువ్వులు తులసిమాలతో ఈ విధంగా ఫోటోని అలంకరించుకున్నాను. ఈ విధంగా అలంకరించుకున్న తరువాత తాంబూలాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 3 మేళాలు ఒకేసారి చేస్తున్నాను కదా, అందుకొచ్చేసి 9 తాంబూలాలను రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 9 తాంబూలాలకి రెండు రెండు తమలపాకులు, తరువాత దానిపైన రెండు రెండు అరటిపళ్ళు, దానిపైన వచ్చేసి ఆకులు, ఈ విధంగా తమలపాకు, అరటిపళ్ళు, తర్వాత ఒక్క, తర్వాత వచ్చేసి కాయిన్స్, ఈ విధంగా తాంబూలం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా తాంబూలం ఏర్పాటు చేసుకున్న తరువాత కింద కూడా ఈ విధంగా ఇంకొక పీట అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పీట అనేది ఏర్పాటు చేసుకున్న తర్వాత దానిపైన అరిటాకు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి 9 చెంబులు తీసుకున్నాను కదా, 9 చెంబులకి కూడా ఈ విధంగా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. గంధం ముందుగా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. నేను వచ్చేసి ప్రతి ఇయరు కార్తీక మాసంలో ఆదివారం అన్నది పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం ఈ త్రినాథ స్వామి వారి వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. అందరూ కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పూజ అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పూజ చేసిన తరువాత చేసినప్పుడు చాలా చాలా పాజిటివ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ విధంగా 9 చెంబులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా 9 చెంబులను ఏర్పాటు చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి నిండు కడవ నీళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా నిండు కడవ నీళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అన్నిటిలో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. ఈ విధంగా అన్ని చెంబుల్లో కూడా పసుపు, కుంకుమ వేసుకోవాలి. అదేవిధంగా అక్షింతలు, పువ్వులు కూడా వేసుకోవాలి. నేను ఏ విధంగా చేస్తున్నాను ఏంటి అన్నది నేను వచ్చేసి ఇక్కడ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేయొచ్చు. నేను ఏ విధంగా త్రినాథ స్వామివారికి ప్రతి ఇయరు మేళ అనేది చేస్తాను ఏంటి అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ప్రతి చెంబులో వచ్చేసి ఈ విధంగా మర్రి ఆకుల్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు వచ్చేసి వినాయకుడిని, గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా త్రినాథ స్వామి వారికి గణపతిని వచ్చేసి ఎడమవైపు ఏర్పాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా గణపతిని ఏర్పాటు చేసుకున్న తరువాత గణపతికి వచ్చేసి కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా వినాయకుడిని పసుపు కుంకుమలు తో ఈ విధంగా నీట్గా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తరువాత ఇక్కడ వినాయకునికి వచ్చేసి తాంబూలం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆకు, ఒక్క కాయిను, తర్వాత అరటిపళ్ళు, ఈ విధంగా వినాయకుడికి కూడా తాంబూలం తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని వినాయకుని దగ్గర సమర్పించాలి. వినాయకుడికి వచ్చేసి ఇక్కడ బెల్లం ముక్క కూడా నేను ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈ త్రినాథ స్వామి వారికి ప్రసాదం వచ్చేసి నేను వచ్చేసి వడపప్పు, చలిమిడి, తర్వాత వచ్చేసి బెల్లం ఏర్పాటు చేసుకున్నాను. మీకు టైం ఉంటే ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి రవ్వ కేసరి కూడా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఓన్లీ వడపప్పు, సలివిడి, బెల్లం వచ్చేసి పెట్టుకున్నాను. తరువాత మనము తయారు చేసుకున్న మట్టి ప్రమిదల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకొని లైన్గా పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా లైన్గా పెట్టుకోవాలి. తరువాత అగరబత్తి కోసం ఈ విధంగా ఒకటి మట్టితో మా పాప వచ్చేసి తయారు చేసింది ఫ్రెండ్స్. తర్వాత పూజకి ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత పూజకి ఏమేమి కావాలి, ఏంటి తయారు చేసుకోవాలి, ఏంటి అనేది పెట్టుకొని ఈ విధంగా తయారు చేసుకున్న తరువాతనే మనం పూజకి ఈ విధంగా కూర్చోవాలి. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి ఆయిల్ ప్రమిదల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ ప్రమిదల్లో వేసుకున్న తరువాత అందులో ప్రమిదల్లో ఒత్తులు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పువ్వులు స్వామివారికి అంటే సమర్పించుకోవడానికి పువ్వులు ఒకటి, పత్ర, మారేడు పత్ర అని ఈ విధంగా ముందుగానే రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. తరువాత ఇక్కడ త్రినాథ స్వామి వారి వ్రతకల్పం బుక్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, బుక్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా వ్రతం అనేది ఈ విధంగా నేను బుక్లో చదువుకుంటూ చేసుకుంటాను ప్రతి ఇయర్ వచ్చేసి. ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకొని అగరబత్తి వెలిగించుకున్న తరువాత ఇప్పుడు వచ్చేసి వ్రతకల్పం స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి త్రినాథ స్వామి వారికి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని తరువాత నేను వచ్చేసి ఇక్కడ వ్రతం అనేది స్టార్ట్ చేశాను. ఈ విధంగా వ్రతం అనేది మనం ప్రతిదీ ఒక్కొక్కటి శ్లోకం చదువుకుంటూ ఈ విధంగా ఒక్కొక్కటి ముందుగా వినాయకుడిని ప్రార్థన చేసుకుంటూ వినాయకుడికి గరిక పువ్వులు సమర్పించుకుంటూ అక్షింతలతో ఈ విధంగా పూజ చేసుకున్న తరువాత వ్రతం అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా వ్రతం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది బుక్ చదివినంతసేపు.
ముందు అలానే అనిపిస్తుంది, తరువాత కూడా చాలా పాజిటివ్గా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విధంగా కొబ్బరికాయని ముందుగా కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఈ విధంగా కొబ్బరికాయను కూడా సమర్పించుకున్న తర్వాత పూజ అనేది నేను ఈ విధంగా చేసుకున్నాను. ప్రతి ఇయరు నేను ఇదే విధంగా ఇలానే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పులుంటే ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఏ విధంగా చేస్తున్నాను ఏంటి అనేది మీకు వీడియో రూపంలో చెప్తున్నాను. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ నా వీడియో వచ్చేసి. నేను వచ్చేసి ఈ విధంగా త్రినాథ స్వామి వారికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ ఈ విధంగా పువ్వులు సమర్పించుకుంటూ నేనైతే వ్రతం అంతా కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా పిల్లలిద్దరూ నాతో పాటు కూర్చున్నారు. నేను ఏ విధంగా పూజ చేస్తున్నాను ఏంటి అన్నది వాళ్ళు కూడా వింటూ వ్రతం అనేది ఇద్దరు కూడా చాలా చాలా కామ్గా కూర్చొని విన్నారు. ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విధంగా త్రినాథ స్వామి వ్రతం వచ్చేసి కార్తీక మాసంలో ఏదొక ఆదివారం చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చేసుకోండి, చాలా చాలా మంచిది, చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో వచ్చేసి పాజిటివ్ వైబ్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మధ్య మధ్యలో వచ్చేసి ఈ విధంగా గంజాయితో ధూపం వేసుకోవాలి. గంజాయి, సాంబ్రాణి, గుగ్గులంతో ధూపం వేసుకుంటూ ఉండాలి. ఫైనలీ ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ హారతి త్రినాథ స్వామి వారికి హారతి ఇచ్చేసి నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను వచ్చేసి త్రినాథ స్వామి వారి పూజ ఏ విధంగా చేసుకుంటాను ఏంటి అన్నది హారతి ఇచ్చి హారతి కూడా మేము తీసుకొని స్వామివారికి ఫైనల్గా సాష్టాంగ నమస్కారంతో పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
నేను వచ్చేసి ప్రతి ఇయర్ ఇదే విధంగా ఈ విధంగానే చేస్తాను, ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత ఫైనల్గా ప్రసాదం అనేది అందరం కూడా ఈ విధంగా ముందుగానే ప్రసాదం అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అందులో వడపప్పు, చలిమిడి, బెల్లం, అరటిపళ్ళు, కొబ్బరి ముక్క, తరువాత వచ్చేసి ఆకు, ఒక్క ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకొని ముందుగానే త్రినాథ స్వామి వారికి సమర్పించాలి. త్రినాథ స్వామి వారికి సమర్పించిన తరువాతనే మన ఇంట్లో వాళ్ళం, తర్వాత బయటన అందరికీ ప్రసాదం అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. అందరికీ ఇస్తే చాలా చాలా మంచిది. మేమైతే మా